మాధవరెడ్డి గారు ఉన్నారు, janasena పార్టీ నాయకులు. మాధవరెడ్డి గారు, good morning sir.
Good morning అన్న.
సో మొత్తానికి మెజారిటీ సర్వే సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవబోతా ఉన్నారని చెప్తున్నారు. కేవలం ఒక్క India Today C Voter survey సంస్థ మాత్రం telugudesam janasena కూటమికి అనుకూలంగా రిపోర్ట్ అయితే ఇచ్చింది. అంటే అనుకూలంగా ఇన్ the sense వీరికి ఎక్కువ స్థానాలు వస్తాయి, ఎక్కువ స్థానాలు వస్తాయి అని చెప్పేసి.
అని శేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు అంతే.
ఓకే అన్న, ముందుగా సర్వే సంస్థలు ఎలా అయినాయి అంటే, ముందు ఆంధ్రప్రదేశ్ ముందు గురించి మాట్లాడే ముందు సర్వే సంస్థల గురించి మాట్లాడదామన్న. ఈ ఎలక్షన్ల ముందు వస్తాయన్న సర్వే సంస్థలు అన్నీ వస్తాయి, ఇస్తాయి. ఎలా ఇస్తాయి అంటే ఇంతకుముందున్న ట్రాన్స్పరెన్సీ లేదన్న. గ్రౌండ్లోకి వెళ్ళి డైరెక్ట్గా లైవ్గా కలెక్ట్ చేసిన లేదన్న. ఇప్పుడంతా కూడా ఏదో మెసేజ్ పెట్టి ఏదో మెయిల్ పెట్టి, ఎగ్జాంపుల్ ఒక మెయిల్లో మెసేజ్ ఇస్తారు. ఇప్పుడు నాకు మెయిల్ పెడతారన్న, నేను ఉండేదే హైదరాబాద్లో, నేను వైజాగ్ గురించి మెయిల్ పెడితే నేను హైదరాబాద్ అతను నేను ఏమి ఇవ్వగలుగుతా? సర్వే ఏదో ఇస్తాడు. అలాంటి సర్వేలు బేస్ చేసుకొని అలాంటి పోల్ తీసుకొని ఈ సర్వే చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఈ సర్వే సంస్థలు కూడా ఎలా అయిపోయినాయి అంటే ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళకన్నా. సో అలా కాకుండా ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్న, తెలంగాణలో లాస్ట్ టైం చూసాం, చాలా సర్వేస్ చూసాం, అందరూ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అన్నారు.
అవును,
సో అక్కడ సర్వే ఫెయిల్ అయింది. బట్ నేను ఒక సర్వే చూసాను అన్న, ఆద్యా పోల్స్ అనేసి ఒక సర్వే చూసా, వాళ్ళు అక్యురేట్గా ఉంది. నేను ఎందుకు చూశాను ఆ సర్వే అంటే, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. వాళ్ళు అరౌండ్ 90% అక్యురేట్ చేశారు తెలంగాణలో. సో నేను ఈ డిబేట్కి రావడానికి ముందు ఆద్యా పోల్స్ వాళ్ళకి కాల్ చేశాను అన్న, అలాగే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంది, ఎన్ని సర్వేస్ వస్తాయని కాల్ చేశా. చేస్తే ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే దాదాపుగా 12 నుంచి 13 వరకు tdp కి వస్తున్నాయన్న, 5 సీట్లు 5 జనసేనకు వస్తున్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా ఫీల్డ్లోకి వెళ్ళి శాంపిల్ కలెక్ట్ చేసిన వాళ్ళు, లైవ్ శాంపిల్స్ కలెక్ట్ చేసిన వాళ్ళు, ఏదో నార్మల్గా వర్డ్కి వచ్చి చెప్పినట్టు కాదని. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే ఈ సర్వేస్ విషయానికి పోతే మీరు అన్నట్టు టైమ్స్ సర్వే నుంచి ఇండియా టుడే సర్వే చూస్తే అన్న, కనీసం జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ఫ్యామిలీ తన సొంత సిస్టరే నమ్మట్లే, ప్రజలే నమ్ముతారన్న ముందు. సో ముందు వాళ్ళ సిస్టరు వాళ్ళ ఫ్యామిలీ నమ్మిన తర్వాతకి ప్రజలు నమ్ముతారన్న. అదే విధంగా చూసుకుంటే మెయిన్గా అన్న కార్యకర్తల కష్టంతోనే janasena అది ysrcp పార్టీ నడుస్తుంది. కార్యకర్తలేమో బలం అంటున్నాడు అన్న, కార్యకర్తలు ఏమో ముందు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు, ఇక్కడ ఎమ్మెల్యే తీసి అక్కడ వేస్తున్నారు, అక్కడ ఎమ్మెల్యే తీసి ఇక్కడ వేస్తున్నారు, ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వట్లేదు. మొన్న ఒక సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలో వింటున్నా, కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే, ఎమ్మిగనూరు ఏదో Nandikotkur MLA, IPS officer, ex IPS officer MLA గారు ఏం చెప్తున్నారు, తన బాధ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, నువ్వు ఎమ్మెల్యేగా అభ్యర్థివే కానీ పవర్స్ నీకు ఇయ్యము, పవర్స్ వేరే వాళ్ళకి ఇస్తాము, అలా అయితే నువ్వు చెయ్యి అంటున్నాడు. సో ఎంత అధ్వాన స్థితిలో ఉంది వైసీపీ పార్టీ. కార్యకర్తల కష్టం అంటారు, కార్యకర్తల గౌరవం ఇచ్చేది కాదు, కట్టలకు గౌరవం ఇచ్చే పార్టీ వైసీపీ పార్టీ అన్న, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక మెయిన్గా ఎందుకు ఫెయిల్ అయింది వైసీపీ గవర్నమెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ లేదన్న, యువతకు ఎంప్లాయ్మెంట్లు ఇవ్వడంలో ఫెయిల్ అయింది. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ అంతా కూడా ఆంధ్రాలో ఎంప్లాయ్మెంట్ లేక, అక్కడ వ్యాపారాలు లేక, అక్కడ ఎంప్లాయ్మెంట్ లేక ఏం చేస్తారు, ఆంధ్రప్రదేశ్ Telangana కు వచ్చి Telangana మీద డిపెండ్ అవుతారన్న. దానివల్ల ఉన్న మా Telangana ఉన్న విద్యార్థులకు కూడా ఎంప్లాయ్మెంట్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుందన్న. ఇక మద్యపానం ధూమో ఏదో భూమో ధూమో పెట్టిండు, అది పెట్టిండు 5 సంవత్సరాల్లో నేను boom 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 special strategy special status దండి అని చెప్పి 20 మందికి పైగా ఎంపీలను ఇస్తే తెచ్చిండు.
Boom boom.
స్పెషల్ స్టేటస్ దేని తెచ్చిండు, బ్రాండ్లో తీసుకొచ్చిండు అన్న. ఆయనకి ఏంటంటే స్పెషల్ స్టేటస్ తేవడం కేంద్రం నుంచి అతని వల్ల కాలేదు, కాకపోవడంతో ఏందో వైన్స్లో స్పెషల్ స్ట్రాటజీ అని తెచ్చాడు. అంటే ఏదో విధంగా ఇంకో సాటిస్ఫై అయింది. సో మేజర్గా చూసుకుంటే ఏంటంటే హెల్త్ విషయంలో, హెల్త్ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో అంటే కనీసం మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు గ్రౌండ్కి వెళ్తే తెలుస్తుంది. ఇక పోనీ ఇన్నున్న మంత్రులు సీఎంలు ఏం చేస్తారు అంటే ఒక సీఎం ఏమో పదుల సంఖ్యలో ఉన్న ఆరోపణలు కేసులు ఉన్నాయి. ఇక మంత్రులు ఏం చేస్తారు, ఒకరు పబ్లో పోయి డ్యాన్స్ చేస్తారు, ఒక రోడ్డు మీదకి వచ్చి డ్యాన్స్ చేస్తారు. ఈ హాఫ్ మైండ్ మంత్రులు అన్న వీళ్ళతోనే ఏం కాదు. ఈసారి ఖచ్చితంగా మేము బలంగా నమ్మేది, ప్రజలు బలంగా ఏం నమ్ముతారు అంటే tdp janasena ప్రభుత్వాలు రావాలి. ఎందుకంటే ఒక మంచి నాయకులు రావాలి. ఆంధ్రప్రదేశ్ కనుక అభివృద్ధి చెందాలంటే chandrababu Naidu అలాగే మా అధినేత pawankalyan లాంటి వ్యక్తులు కావాలి రాష్ట్రానికి. ఎందుకు కావాలి అంటే చెప్తాను, ఈసారి ఖచ్చితంగా ప్రజలు నమ్ముతారు. ఈ సర్వేలు నమ్మట్లే కానీ మా అధినేత pawankalyan గారిని అయితే ఖచ్చితంగా నమ్ముతారు. ఖచ్చితంగా గాజు గ్లాసు గుర్తుకేస్తారన్న, ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఇక మెయిన్గా అంటే కనీసం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఒక ప్రెస్ మీట్ పెట్టలే అన్న. సర్వేస్లో ఏం పార్టిసిపేట్ చేస్తారు కానీ ముందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో మీ క్యాంప్ ఆఫీసులో, మీ సచివాలయంలో, మీ ఆఫీస్లో ఒకసారి ప్రెస్ మీట్ పెట్టండి, పెట్టి ప్రెస్ అడిగే క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి. కనీసము ప్రెస్ మీట్ పెట్టలేని వాళ్ళు కూడా ఈరోజు సర్వేలు 12 సర్వేలు 13 సర్వేలకు సపోర్టింగ్ ఇచ్చాయంటే ఇస్తాయి. మీరు సపోర్టింగ్ ఇవ్వకపోతే మీరు ఎక్కడ యాడ్స్ ఆపుతారు, మీకు కావాల్సిన ఎక్కడ ఏం చేస్తారు, ఏం ప్రెషర్ పెడతారో తెలుసు వాళ్ళు. కాబట్టి అలాంటి లోపడి భయపడి ఇస్తున్నాయి తప్ప వేరే విధంగా కాదు. మెయిన్ ప్రాజెక్టులు ఎన్ని ప్రాజెక్టులు ఆపారు, పోలవరం ఏమైంది, ఈ ప్రాజెక్టులు మొత్తం ఏమైనాయి, ప్రాజెక్టులన్నీ కూడా గట్టెక్కిచ్చారు. గట్టెక్కిచ్చేసి సొంత లాభాల కోసం రాజకీయాలు చేస్తూ 3 రాజధానులు అని చెప్పి రాజధాని లేదు, రాజధాని కట్టలేదు, అభివృద్ధి జరగలేదు, పరిశ్రమలు రాలేదు, విద్య ఏమీ లేవు, ఏం లేదు, ఒక పబ్బం గడుపుతూ చేస్తున్నారు తప్ప ఈసారి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు why not 175 అన్నారు కదా, why not 175 ఎందుకు ఇంటికి పంపించడానికి ఖచ్చితంగా 175ని అందరినీ కూడా ఇంటికి పంపిస్తారు. ఖచ్చితంగా బలమైన ప్రభుత్వాన్ని tdp janasena ఏర్పాటు చేస్తుంది. ఇక దగ్గర పడ్డది ఒక మహా అంటే ఒక 2 నెలలు కూడా లేదు, 50 నుంచి 60 రోజులు ఉంది. 60 రోజులు అందరూ రిటైర్మెంట్ తీసుకుంటారు ఇంట్లో.